ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం మొదటి థెస్సలోని పత్రిక మొదటి అధ్యాయం 1 నుండి 3 వచనం వరకు సావధానంగా వినండి. పౌలు రాస్తున్నాడు, తండ్రి అయిన దేవుని యందు ప్రభువైన యేసుక్రీస్తునందు ఉన్న థెస్సలొనీకయుల సంఘమునకు పౌలు, సిల్వాను, తిమోతి శుభమని చెప్పి రాస్తున్నారు. కృపా సమాధానములు మీకు కలుగునుగాక. విశ్వాసముతో కూడిన మీ పని, ప్రేమతో కూడిన మీ ప్రయాసము, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకుంటూ మా ప్రార్థనలందు మీ విషయమై విజ్ఞాపనము చేస్తూ మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. ప్రియ శ్రోతలు, ఈ పత్రిక ఆరంభంలో పౌలు ఏమంటున్నాడో ధ్యానించండి. పౌలు, సిల్వాను, తిమోతి రాస్తున్న సంగతులు. థెస్సలోని సంఘం తండ్రి అయిన దేవునిలో ప్రభువైన యేసుక్రీస్తులో ఉన్నది. కృపా సమాధానము వారికి కలగాలని పౌలు ఆకాంక్షిస్తున్నాడు. తన ప్రార్థనల్లో వారిని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. వారందరి కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు, కృతజ్ఞతలు చెప్తున్నాడు. వారి క్రియలు విశ్వాసముతో కూడినవి, వారి ప్రయాసము ప్రేమపూర్వకమైనది, వారి నిరీక్షణ ఓర్పుతో కూడినది. సంఘ బిడ్డల పక్షాన ఎడతెగకుండా విజ్ఞాపన చేస్తున్నాడు. గమనించాలి, పౌలు సీలతో తిమోతితో కలిసి ఈ ఉత్తరం రాస్తున్నాడు. వారికి శుభములు చెప్తున్నాడు. సీల, తిమోతి థెస్సలోనిక నుండి వచ్చారు. పౌలుకు అక్కడి వార్తలు తెచ్చి వినిపించారు. పౌలు, సీల, తిమోతి కలిసి ఈ ఉత్తరం రాస్తున్నారు. వీరందరూ ఈ పత్రికాంశాలతో ఏకీభవిస్తున్నారు. తనను తాను సీల, తిమోతిలతో సంయుక్తపరుచుకుంటున్నాడు పౌలు. ఇందులో పౌలు యొక్క తగ్గింపు తేటగా కనపడుతుంది. పౌలు ఎల్లప్పుడూ తాను సహోదరులలో ఒకణ్ణి అని భావించుకున్నాడు. యేసు ప్రభు కోసం సేవ చేస్తున్న తోటి సహోదరుల కంటే తానేమీ అధికుడు కాడు, వారి నుండి ప్రత్యేకించబడిన ప్రధాని కాడు. తాను వారందరిలో ఒకడు. ప్రియశ్రోతలు, గ్రహించండి, గుర్తించండి. సేవారంగంలో మనకు తగ్గింపు మనసు ఉండాలి. యేసు ప్రభువు తన శిష్యుల పాదాలు కడగలేదా? క్రైస్తవ నాయకులు అగ్రపీఠాలపై కూర్చుండి కర్రపెత్తనం చేసేవారు కారు, దాష్టీకం చలాయించేవారు కారు. నాయకుడు తనను వెంబడించే వారితో కలిసి పనిచేస్తాడు, వారి చేత పని చేయిస్తాడు. అందరికీ పైన కాదు, అందరిలో తాను ఒకణ్ణి అనుకున్నవాడే నాయకుడు. నీవు వాక్యం ప్రకటించేటప్పుడు దేవుని పక్షముగా నిలవబడి మాట్లాడుతున్నావు. బోధకులందరూ దేవుని పక్షాన మాట్లాడే సేవకులు, రాయబారులు.
వ్యక్తిగత జీవితంలో ప్రత్యేకత మనకున్నా అది గర్వానికి దారితీయకూడదు. క్రీస్తు యేసునందు విశ్వాసులందరూ ఒకటే. దేవుడు పక్షపాతి కాడు. దైవ సేవకులని సాధారణ క్రైస్తవులని రెండు తెగలు లేవు. ఈ విభజన తప్పు. మనమంతా దేవుడు నిర్ణయించిన ఉన్నత ప్రమాణాలు పాటించాలి. జీతం పుచ్చుకొని పనిచేసే సేవకులకు జీతగాడి మనస్తత్వం ఉండకూడదు. జీతగాండ్లు నాయకులు కాలేరు. వీరే గుంపును వెంబడించేవారవుతారు. కొందరు దైవసేవకులు తమను తామే హెచ్చించుకుంటారు. మరికొందరు వాక్యము పూర్తిగా తెలియకపోయినా మిడిమిడి జ్ఞానంతో గొప్ప బోధకుల్లాగా మాట్లాడతారు. దేవుని వాక్యమంతా బోధించాలి, ఉన్నది ఉన్నట్లు ప్రకటించాలి. బైబిలు అంతా ఒకటే గ్రంథం. అందులోని ప్రతి అంశం బోధించాలి. ఏ అంశాన్ని మీరు విడిచిపెట్టినా అది సంపూర్ణ సువార్త కాదు. ప్రతి బోధకుడు మంచి క్రమశిక్షణ కలిగి వాక్యాన్ని క్రమపద్ధతిలో బోధించేవాడై ఉండాలి. తండ్రి అయిన దేవుని యందు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉన్న సంఘమిది. థెస్సలొనీక సంఘం ఫిలిప్పి సంఘానికి, థెస్సలొనీక సంఘానికి ఉన్న సమస్యలు విభిన్నమైనవి. అయితే ఏ సంఘమైనా అది తండ్రి అయిన దేవుని యందు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉన్న సంఘమై ఉండాలి. సంఘానికి ఉనికి క్రీస్తునందే. యోహాను సువార్త 17వ అధ్యాయం 21 నుండి 23వ వచనం వరకు యేసు ప్రభువు ప్రార్థిస్తూ అన్నాడు, తండ్రి, నాయందు నీవు, నీయందు నేను ఉన్నలాగున వారు మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించటం లేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచే వారందరూ ఏకమై ఉండాలని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. మనము ఏకమై ఉన్నలాగున వారు ఏకమై ఉండాలని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికిచ్చాను. వారి యందు నేను, నాయందు నీవు ఉండడం వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపావని, నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించావని లోకము తెలుసుకునేటట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికిచ్చాను. ప్రియ శ్రోతలు, గ్రహించండి, గుర్తించండి. క్రీస్తు యేసునందు ఉన్న ప్రతి విశ్వాసి తండ్రి అయిన దేవుని యందే ఉన్నాడు. విశ్వాసికి అదే క్షేమకరమైన స్థలం. అక్కడే మనకు భద్రత. తండ్రి అయిన దేవుని వద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మనకు కృపా సమాధానములు కలుగుతాయి. పౌలు తన పత్రికలన్నిటిలో ఇదే విధంగా ఆశీర్వచనం పలుకుతున్నాడు. కృప ముందు వస్తుంది, ఆ తరువాత దేవుని సమాధానం. ఈ రెండూ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కలుగుతాయి. పౌలు తాను స్థాపించిన సంఘములన్నిటి పక్షాన ప్రార్థన చేస్తున్నాడు.
పౌలు వద్ద ఒక పెద్ద ప్రార్థన మనవుల జాబితా ఉన్నది. అందులో ఎందరెందరి పేర్లో ఉన్నాయి. ఎన్నో సంఘాలు, వ్యక్తులు, ప్రజల గుంపులు ఉన్నాయి. వారందరి పక్షాన పౌలు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేస్తున్నాము. మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. తెస్సలోనిక సంఘాన్ని గురించి పౌలు దేవునికి ఎంతో కృతజ్ఞుడు. ఈ సంఘానికి ఎన్నో ఆశీర్వాదాలున్నాయి. తెస్సలోని సంఘం ఒక మాదిరి సంఘం. ఇది ఆదర్శప్రాయమైన సంఘం. మూడో వచనం ఎంతో ప్రాముఖ్యమైనది. పౌలు మూడు ఆశీర్వాదాలను క్రమంగా పేర్కొనడం పరిపాటి. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. పౌలు అంటున్నాడు, విశ్వాసముతో కూడిన మీ పని, ప్రేమతో కూడిన మీ ప్రయాసము, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పు మేము దేవుని ఎదట మానక జ్ఞాపకము చేసుకుంటున్నాము. విశ్వాసము క్రియలతో కూడినది, ప్రేమ ప్రయాసముతో కూడినది, నిరీక్షణ ఓర్పుతో కూడినది. విశ్వాసము, క్రియలు, ప్రేమ, ప్రయాసము, నిరీక్షణ, ఓర్పు ఇవి జంట పదాలు. వీటిని వేరు చేయకూడదు. 1 కొరింథీ 13వ అధ్యాయం 13వ వచనం, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుస్తాయి. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. భౌతిక జగత్తు మూడు భాగాలు: కాలము, స్థలము, పదార్థము. అలాగే కాలము మూడు విభాగాలు: భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము. అలాగే స్థలము మూడు విభాగాలు: పొడవు, వెడల్పు, ఎత్తు. ఈ మూడుగాక నాలుగో పరిమాణం ఉంది, కాని అది ఇక్కడ లేదు. అది పరలోకానికి సంబంధించింది. ఈ సమస్త విశ్వంలో త్రిత్వ విభజన అంతటా కనపడుతోంది. దేవుని వాక్యంలో కూడా త్రిత్వ భావన అంతటా పర్యాప్తమై ఉన్నది. మొదటి తెస్సలోని పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం, సమాధానకర్త అయిన దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మ, జీవము, శరీరము మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. ఈ వచనాన్ని బట్టి మానవుని నిర్మాణంలోనే త్రిత్వ భావన ఇమిడి ఉన్నదని అర్థమవుతోంది. శరీరము, జీవము, ఆత్మ ఈ విధంగా మూడు అనే అంకె దేవుని వాక్యంలో పలుచోట్ల ఒక సాంకేతిక సత్యంగా సూచించబడింది. ఆదికాండంలో ఆదాము యొక్క ముగ్గురు కుమారులు మాత్రమే పేర్కొనబడ్డారు.
ఆదాము హవ్వలకు ఇంకా ఎందరో కుమారులున్నారు. దాదాపు 100 మందికి పైగా ఉండవచ్చు. వారే మానవజాతికి ఆరంభ వ్యక్తులు. కాని వారిలో ముగ్గురి పేర్లు మాత్రమే చెప్పబడడం విశేషం: కయీను, హేబెలు, షేతు. ఇప్పుడు ఈ పాఠంలో పౌలు క్రైస్తవ జీవితంలోని మూడు కృపలను ఎత్తిచూపుతున్నాడు. విశ్వాసం గతకాలానికి చెందింది. విశ్వాసము ద్వారా రక్షించబడ్డాము. ప్రయాసముతో కూడిన ప్రేమ వర్తమాన కాలం. సహనంతో కూడిన నిరీక్షణ భవిష్యత్తు. ఇదే క్రైస్తవుని ఆత్మకథ. క్రైస్తవ జీవితంలో ఈ మూడూ ఉండాలి. ఈ కృపాత్రయం విశ్వాసిలో నిలిచి ఉండాలి. ఇవి శాశ్వతమై నిత్యమై కొనసాగే ముఖ్యమైన ఆధ్యాత్మిక దినుసులు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అనే మూడు ఏవో అవ్యక్తమైన లక్షణాలు అనుకోకండి. ఇవి ఇక్కడే ఇప్పుడే మన జీవితాలలో కానరావాలి. ఇవి ప్రయోగాత్మకమైన క్రైస్తవ లక్షణాలు. క్రైస్తవ ప్రేమ ఒక భావన కాదు, అది క్రియాత్మకమైన వైఖరి. ఈ మూడు లక్షణాలను పౌలు ఇక్కడ ఒక క్రమంలో ప్రయోగిస్తున్నాడు. విశ్వాసంతో కూడిన పని, ప్రేమతో కూడిన ప్రయాసం, నిరీక్షణతో కూడిన ఓర్పు. థెస్సలొనీకయులోని విశ్వాసులు మూడు లక్షణాలను తమ ప్రవర్తనలో, వైఖరిలో కనపరుస్తున్నారు. వారు విగ్రహములను విడిచిపెట్టారు. అది విశ్వాసముతో కూడిన పని. సజీవుడు సత్యవంతుడు అయిన దేవునికి దాసులయ్యారు. ఇది ప్రేమతో కూడిన ప్రయాసం. యేసు పరలోకము నుండి వస్తాడని ఎదురు చూస్తున్నారు. ఇది నిరీక్షణతో కూడిన ఓర్పు. మా శ్రోతలు ఇక్కడ ఒక సత్యాన్ని గ్రహించాలి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాలు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడూ అతిశయపడడానికి వీలులేదు. రక్షణకు క్రియలు అక్కర్లేదు. రక్షించబడిన తరువాత విశ్వాసమే క్రియలు చేస్తుంది. రక్షణకు క్రియలతో నిమిత్తం లేదు. రక్షించబడిన వారి ద్వారా విశ్వాస క్రియలు జరుగుతాయి. రక్షించే విశ్వాసం రక్షించబడిన వారిలో క్రియలు చేస్తుంది, చేయిస్తుంది. పౌలు, యాకోబు తమ పత్రికలలో చెప్పిన దాని సారాంశం ఒకటే. యాకోబు 2వ అధ్యాయం 18వ వచనం అంటోంది, ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరుచు, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరుస్తాను అని చెప్తాడు.
యాకోబు చెబుతున్నదేమిటి? విశ్వాసముతో కూడుకున్న క్రియలు. విశ్వాసము పనిచేసినప్పుడే ఇతరులకు కనపడుతుంది. యాకోబు రాసింది, పౌలు చెప్పింది ఒకటే. రక్షించే విశ్వాసాన్ని నీవు చూపలేవు. రక్షించబడిన నీ ద్వారా పనిచేసే విశ్వాసం నలుగురికి కనపడుతుంది. నీవు దేవుని వాక్యం విన్నప్పుడు నీవు నమ్ముతావు, వాక్యానికి లోబడుతావు. ఇదే విశ్వాసం. అతడు రక్షించబడతాడు. అప్పటి నుండి విశ్వాస పథంలో నడుస్తాడు. 2 కొరింథీ 5వ అధ్యాయం 7వ వచనం, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకుంటున్నాము. యేసు ప్రభు ఇదే మాట అన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 28, 29 వచనాలు. మేము దేవుని క్రియలు జరిగించడానికి ఏమి చెయ్యాలి అని ఆయనను అడుగగా యేసు అన్నాడు, ఆయన పంపిన వానియందు మీరు విశ్వాసముంచటమే దేవుని క్రియ. మన క్రియల ద్వారా దేవుని వద్దకు రాగలమని ప్రభువు చెప్పలేదు. విశ్వాసము ద్వారా దేవుని వద్దకు రాగలము అని ప్రభువు స్పష్టంగా చెప్తున్నాడు. సజీవ విశ్వాసము క్రియల ద్వారానే కనపడుతుంది. రక్షించే విశ్వాసమే నీకిప్పుడు జీవించే విశ్వాసమవుతుంది. లూకా సువార్త 5వ అధ్యాయం 4, 5 వచనాలు గమనించండి. యేసు బోధించటము చాలించిన తరువాత అన్నాడు, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టడానికి మీ వలలు వేయండి. సీమోనన్నాడు, ఏలినవాడా, రాత్రి అంతా మేము ప్రయాసపడ్డాము, గాని మాకేమీ దొరకలేదు. అయినా నీ మాట చొప్పున వలలు వేస్తాను. ఇందులో సీమోను పేతురు విశ్వాసం కనపడుతున్నది. నీ మాట చొప్పున వల వేస్తాము. ఆయన చెప్పిన మాట జవదాటకూడదు. ఆయన చెప్పిందే చెయ్యాలి. అదే విశ్వాసం, అదే పనితో కూడిన విశ్వాసం. దేవుని వాక్యం ఏమి చెప్తే అదే చేస్తుంది విశ్వాసం. దేవుని క్రియ ఏమిటి? యేసుక్రీస్తును నమ్మటమే దేవుని క్రియ. యోహాను సువార్త 6వ అధ్యాయం 29వ వచనం, క్రీస్తునందు విశ్వాసముంచటమే దేవుని క్రియ. దేవుని వాక్యం చెప్పింది నీవు చేసినప్పుడు నీ విశ్వాసం క్రియారూపంలో లోకానికి కనపడుతున్నది. ఇదే విశ్వాసముతో కూడిన పని. పాత నిబంధన సోదరులను చూడండి. కయీను, హేబెలు. కయీను సమస్య ఏమిటి? అతడు పాపి. అతనిలో పాప స్వభావమున్నది. స్వభావము చేత పాపి, తన క్రియ చేత కూడా పాపి. పాపి కావాలని పాపం చేస్తాడు. అది అతనికి పాపం అనిపించదు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 4వ వచనం, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు.
దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందాడు. హేబెలు కూడా కయీనులాగే పాపి. అయితే హేబెలు దేవుని వాక్యానికి లోబడ్డాడు, విశ్వసించాడు, దేవుని వాక్యానికి స్పందించాడు. అతడు దేవుని యందు విశ్వాసముంచాడు. విశ్వాసము ద్వారా అతడు రక్షించబడ్డాడు గనుక విశ్వాసముతో కూడిన క్రియ చేశాడు, బలి అర్పణ తెచ్చాడు. విశ్వాసము అనేది విశ్వాసిని దేవుణ్ణి కలుపుతుంది. విశ్వాసము నీ హృదయానికి దేవుని వాక్యాన్ని అన్వయిస్తుంది. నీవు స్పందిస్తావు. ఇదే పరివర్తన. దేవుని అందలి విశ్వాసమే రక్షణకు ఏకైక మార్గం. తెస్సలోని విశ్వాసులు మొదట విగ్రహారాధికులు. విగ్రహారాధనను విడిచిపెట్టమని వారికెవరూ చెప్పలేదు. వారికి పౌలు క్రీస్తును ప్రకటించాడు, అంతే. అప్పుడు వారు పశ్చాత్తప్తులయ్యారు, నిజమైన దేవుని వైపు తిరిగారు. విగ్రహారాధన దేవునికి విరోధమని గ్రహించి దానికి దూరంగా తొలగిపోయారు. విగ్రహారాధన పోయింది. దాని స్థానంలో సత్యవంతుడు సజీవుడు అయిన దేవుడు వారికి దొరికాడు. ఒక మనిషి మరో మనిషిని రక్షించలేడు. యేసే రక్షకుడు. ఆయన లేఖనములలోని క్రీస్తు. దేవుని వాక్యాన్ని ఒక వ్యక్తి విన్నప్పుడు అతని హృదయంలో పరిశుద్ధాత్మ కలిగించిందే రక్షణ. తెస్సలోని విశ్వాసులు విశ్వాసముతో కూడిన క్రియలు గలవారు. వారిని గురించి పౌలు ఎల్లప్పుడూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునేవాడు. అంతేకాదు, ప్రయాసముతో కూడిన వారి ప్రేమను కూడా పౌలు జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రయాసముతో కూడిన ప్రేమ అంటే ఏమిటి? మా శ్రోతలు గ్రహించాలి. దేవుని ప్రేమను బట్టి మనము రక్షించబడలేదు గాని దేవుని కృపచేత రక్షించబడ్డాము. కృప అంటే దేవుని ప్రేమ కార్యరూపం దాల్చింది. ప్రేమ ప్రయాసపడుతుంది, కాని అది ప్రయాసము అనిపించదు. ప్రేమ భారమనిపించదు. ప్రేమ కలిగిన వ్యక్తి ఎంతైనా ప్రయాసపడతాడు. యోహాను సువార్త 14:15 ఏమంటోంది? మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు. నీవు ఆయనను ప్రేమించకపోతే ఆయన కోసం పని చెయ్యడం విసుకనిపిస్తుంది. ప్రేమ లేకుండా ఆయన ఆజ్ఞలను సంతోషంగా ఉత్సాహంగా నెరవేర్చలేవు. ప్రేమతో కూడిన ప్రయాసము అంటే ఇదే. ప్రభువు సేవ నీకు భారమనిపిస్తోందా? అలాగైతే ప్రభువు నీతో అంటున్నాడు, పని మానేయి.
నీ ఏడుపు గొట్టు పని నాకక్కర్లేదు. మనమాయన్ను ప్రేమించాలి. ప్రేమతో కూడిన ప్రయాసమును దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇదే విశ్వాసి ప్రేమ రహస్యం. పనిచేసేటప్పుడు అలసట కలగవచ్చు గాని అలసటకు కారణం పని కాదు, అది శరీరం బడలిక మాత్రమే. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అయితే దేవునికి విధేయుడివై ఉండాలి. నీవు సమర్పణాభావము గల క్రైస్తవుడివా? అయితే ఆయనకు సంపూర్ణ విధేయత చూపాలి. నీ ప్రేమ, నీ విధేయత ఏ స్థాయిలో ఉన్నాయో ఆత్మ పరీక్ష చేసుకో. థెస్సలొనీక సంఘస్థులకు నిరీక్షణతో కూడిన ఓర్పు ఉంది. వారు విగ్రహములను విడిచిపెట్టి దేవుని వైపునకు తిరిగారు. మనము సేవించే దేవుడు సజీవుడు, సత్యవంతుడు. దేవుని కుమారుడు పరలోకము నుండి వస్తాడని ఎదురు చూడసాగారు. ఇదే నిరీక్షణతో కూడిన ఓర్పు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ప్రతి మనిషిలో భవిష్యత్తును గురించిన ఆశాభావం దోబూచులాడుతూ ఉంటుంది. నిరీక్షణ బలం మనిషిని బ్రతికిస్తుంది, బలపరుస్తుంది. శతాబ్దాల తరబడి మానవులు నిరీక్షణ కలిగి బ్రతుకుతున్నారు. మార్టిన్ లూథర్ నిరీక్షణను గూర్చి ఎంతగానో చెప్పాడు. ఈ లోకంలో గొప్ప కార్యాలు సాధించిన వారు నిరీక్షణతో అంత పని చెయ్యగలిగారు. మానవతను నశించకుండా ఇంతవరకు ఆగబట్టింది నిరీక్షణే అని సమకాలీన వేదాంతులు చెప్తున్నారు. నిరీక్షణ ఔషధం లాంటిది. రేపు మేలు జరుగుతుంది అనే నిరీక్షణ మనిషిని ఆశావాదిగా చేస్తుంది. మానవ హృదయంలో నుండి నిరంతరము నిరీక్షణ పెల్లుబికి వస్తుంటుంది. భవిష్యత్తును గురించిన ఆశాభావం క్రీస్తునందు సార్థకమవుతుంది. మేధావులెందరో నిరీక్షణను ఆధారం చేసుకుని కొత్త విషయాలు కనిపెట్టారు. అందుకే పౌలు ఈ పాఠంలో అంటున్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. క్రీస్తునందలి నిరీక్షణ దేవుని కుమారుడైన యేసు పరలోకము నుండి వస్తాడని ఎదురు చూడడమే. ఇదే నిరీక్షణ. మనుషులయందు నిరీక్షణ ఉంచి ప్రయోజనం లేదు. మానవుడు భవిష్యత్తును శాసించలేడు. అలాంటి మనిషి యందు నిరీక్షణ ఉంచి ఏమి ప్రయోజనం? అతడు మానవత యొక్క సమస్యలన్నీ తీర్చగలడా? లోకానికి శాంతి అభ్యుదయము తేగలడా? ఏ మానవుడు నిత్య భవిష్యత్తును చూడలేడు, నిర్వహించలేడు. మానవుడు పాపి అయినప్పుడు ఏదెను తోట నుండి బహిష్కృతుడయ్యాడు. అయితే బయట ఉండి మరో పరదైసును నిర్మిస్తానని మానవుడు ప్రగల్భాలు పలుకుతున్నాడు. సంఘము పరలోక రాజ్యాన్ని కట్టాలని సంవత్సరాల తరబడి కృషి చేస్తోంది. రాజ్యాన్ని స్థాపించేవాడు యేసే. సంఘమైతే ఇప్పుడు రాజ్య సువార్తను ప్రకటిస్తున్నది.
దేవుడు మానవుణ్ణి పాపం చేస్తూ ఉండగా అతణ్ణి అలా వదిలేయడు. దేవుడు పాపాన్ని శిక్షించకుండా విడువడు. ప్రతి తరము ఈ చేదు నిజాన్ని అనుభవిస్తూనే ఉంది. ఈ లోకం గొప్ప సంక్షోభంలో ఉంది. దేవుని యందు నిరీక్షణ ఉంచితేనే కాని మనము నశిస్తాము. మానవుల రాజకీయాలు గాని, సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు గాని దేవుని రాజ్యాన్ని రప్పించజాలవు. యేసు ప్రభువే స్వయంగా వచ్చి రాజ్యం స్థాపిస్తాడు. ఈ సమస్త విశ్వాన్ని పరిపాలించేవాడు ఆయనే. నిత్య భవిష్యత్తు ఆయన చేతిలోనే ఉంది. న్యాయార్థమైన రాజదండం ఆయన చేతిలో ఉంది. ఆయన చేతిలో శిలువ మేకుల గుర్తులను చూడండి. ఆయన చెయ్యి కదిలించాడంటే చరిత్ర మలుపు తిరుగుతుంది. అయితే రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం మనకెంతో ఆదరణ. దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలు కొరకే సమకూడి జరుగుతుంది. ఈ వాక్య భాగంలో పౌలు విశ్వాసము, ప్రేమ, నిరీక్షణను ఒక్కచోటికి తెచ్చి చూపుతున్నాడు. క్రైస్తవ జీవితము త్రికాలాత్మకమైనది. విశ్వాసముతో కూడిన పని మనలను క్రీస్తు వైపుకు చూపుతుంది. మన జీవితాలలో సత్క్రియలు జరగడానికి ఇది గొప్ప ప్రేరణ. ప్రయాసముతో కూడిన ప్రేమ వర్తమాన కాలంలో క్రీస్తు సేవ చేయడానికి మనకు గొప్ప ప్రేరణ. నిరీక్షణతో కూడిన ఓర్పు సుదూర భవిష్యత్తులోకి మనలను తీసుకువెడుతుంది. యేసు రెండవ రాకడను మనకు అర్థవంతం చేస్తుంది. ఆత్యయిక భావన కలిగిస్తుంది. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఈ మూడు కృపాత్రయం. మన జీవితమంతా ఈ మూడింటిలోనే సార్థకమవుతుంది. తెస్సలోని సంఘ సేవా రహస్యమిదే. ఇదే సూత్రం అన్ని సంఘాలకు వర్తిస్తుంది. ప్రియ సోదరుడా, సోదరి, వింటున్నావా? ప్రయాసతో కూడిన ప్రేమ అన్నప్పుడు ప్రేమ ఎంత గొప్ప సేవ చేస్తుందో వ్యక్తం చేయబడింది. క్రైస్తవ ఉద్యమం ఒట్టి మాటలు కాదు. సాత్వికమని చెప్పి ఏమీ చెయ్యకుండా ఉండిపోవటం కాదు. ప్రేమ ప్రయాసపడుతుంది, విశ్వాసం పనిచేస్తుంది. పనిచెయ్యని విశ్వాసం మృతం. శ్రమలు వచ్చినప్పుడు విశ్వాసం ఇంకా బలపడుతుంది. మన నిరీక్షణ ఎన్నటికీ సన్నగిల్లదు. యేసు యొక్క రెండవ రాకడను పౌలు ప్రత్యేకించి చెప్తున్నాడు. క్రీస్తునందలి నిరీక్షణ మనలో సహనమును ఓర్పును కలిగిస్తుంది. క్రీస్తు రెండో రాకడను పెరౌజియా అంటాము.
యేసు రాకడ మనలో ప్రేమభావాన్ని పెంపొందిస్తుంది. నిరీక్షణలో అనుమానమేమీ ఉండదు. ప్రభువు ఎప్పుడొస్తాడో తెలియదు, కాని తప్పక వస్తాడనే నిరీక్షణ మనకుంది. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? ఆయన వస్తాడని మనస్ఫూర్తిగా నమ్మి ఎదురుచూస్తున్నావా? అయితే ఈ పాఠంలోని ప్రతి మాట నీకోసమే.